ప్రపంచ రాజకీయ యావనికానిపై నేడు భారతీయ మూలాలు కలిగిన మహిళలు కీలక పాత్ర పోషిస్తున్నారు. ఒకవైపు భారత్లో చట్టసభల్లో 33% రిజర్వేషన్ కోసం ఇంకా ఎదురు చూస్తున్న మహిళలు విదేశీ రాజకీయాల్లో మాత్రం సత్తా చాటి తమను తాము నిరూపించుకుంటున్నారు. అమెరికా, యూకే, కెనడా, న్యూజిలాండ్ ఇలా అనేక దేశాల్లో భారతీయ మూలాలు కలిగిన మహిళలు ప్రజల మన్ననలు పొంది చట్టసభల్లో అడుగుపెడుతున్నారు. అమెరికాలో జరుగుతున్న ఎన్నికల్లో భారతీయ మూలాలు కలిగిన ఇద్దరు మహిళలు కీలక పాత్ర పోషిస్తున్నారు. మరోవైపు బ్రిటన్లో ప్రతిపక్ష నాయకురాలిగాను ఓ బ్రిటిష్ ఇండియన్ ఎన్నికయ్యే అవకాశం ఉంది. ఇలా వివిధ దేశాల్లో వేర్వేరు వృత్తులతో పాటు రాజకీయాల్లోనూ భారతీయ మూలాలు కలిగిన స్త్రీలు తమదైన ముద్ర వేస్తున్నారు. ఒకనాడు భారత్ను పాలించిన బ్రిటన్ రాజకీయాల్లో నేడు భారతీయ మూలాలు ఉన్న మహిళలు కీలకంగా మారారు. ఇటీవల జరిగిన యూకే సాధారణ ఎన్నికల్లో 26 మంది బ్రిటిష్ ఇండియన్లు పార్లమెంటుకు ఎన్నికవ్వగా వీరిలో 15 మంది మహిళలే కావడం విశేషం. గతంలో బ్రిటన్ హోం సెక్రటరీగా పనిచేసిన ప్రీతి పటేల్ ఈసారి ప్రతిపక్ష నేత అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ప్రీతి పటేల్ పూర్వీకులు గుజరాత్ నుంచి వలస వెళ్లారు. ఇక 29 ఏళ్లకే యూకే పార్లమెంటులో అడుగుపెట్టిన శివానీ రాజా సంచలనం సృష్టించారు. ఆమె తల్లిదండ్రులు కూడా గుజరాత్కు చెందినవారే. ఆమె భగవద్గీత మీద ప్రమాణం చేయడం ఇటీవల వార్తల్లో నిలిచింది. ఇక లేబర్ పార్టీ నుంచి రెండోసారి ఎంపీగా గెలిచిన నదియా విట్టోమ్ కూడా బ్రిటన్ రాజకీయాల్లో కీలకంగా మారారు. 2019 ఎన్నికల్లో ఆమె 23 ఏండ్ల వయసులోనే మొదటిసారి పార్లమెంటుకు ఎన్నికై అతి పిన్న వయసురాలైన ఎంపీగా చరిత్రకెక్కారు. నదియా తండ్రి పంజాబీ కాగా తల్లి ఆంగ్లో ఇండియన్. కెనడా రాజకీయాల్లోనూ భారతీయ మూలాలు కలిగిన మహిళా నేతలు కీలకంగా వ్యవహరిస్తున్నారు. 2021లో జరిగిన కెనడా పార్లమెంటు ఎన్నికల్లో 17 మంది భారత మూలాలు ఉన్నవారు గెలవగా వీరిలో 6 మహిళలే. వీరిలో అనితా ఇందిరా ఆనంద్ కెనడా ట్రెజరీ బోర్డుకు అధ్యక్షురాలుగా కీలక పదవిని నిర్వహిస్తున్నారు. గతంలో ఆమె మంత్రిగానూ పనిచేశారు. మరో ఎంపీ కమల్ కేరా ప్రస్తుతం కెనడా మంత్రిగా ఉన్నారు. ఆమె పూర్వీకులు ఢిల్లీకి చెందినవారు. మరో మహిళా ఎంపీ బర్దేశ్ చెక్కర్ కూడా మంత్రిగా పనిచేశారు. అమెరికా, కెనడా, యూకే మాత్రమే కాకుండా ఇతర దేశాల్లోనూ భారతీయ మహిళలు రాజకీయంగా రాణిస్తున్నారు. న్యూజిలాండ్లో ప్రియాంక రాధాకృష్ణన్ ఎంపీగా ఎన్నికయ్యారు. 2020 నుంచి 2023 వరకు ఆమె మంత్రిగానూ పనిచేశారు. ఆస్ట్రేలియా, సింగపూర్ తదితర దేశాల్లోనూ భారతీయ మూలాలు కలిగిన మహిళలు రాజకీయాల్లో కీలక పాత్ర పోషిస్తున్నారు. అమెరికా ఎన్నికల్లో ఇద్దరు భారతీయ మూలాలు కలిగిన మహిళలు కీలకంగా మారారు. డెమోక్రటిక్ పార్టీ తరపున మరోసారి ఉపాధ్యక్ష పదవికి కమలా హ్యారిస్ పోటీ పడుతున్నారు. రిపబ్లికన్ పార్టీ తరపున ఈ పదవికి తెలుగు దంపతుల కూతురు ఉషా చిలుకూరి భర్త జేడీ వ్యాన్స్ పోటీ చేస్తున్నారు. తన భర్త గెలుపు కోసం ఉషా తన వంతు సహకారం అందిస్తున్నారు. కాగా కమలా హ్యారిస్ ఇప్పటికే అమెరికా ఉపాధ్యక్ష పదవిని చేపట్టిన మొదటి మహిళగా, మొదటి బ్లాక్ అమెరికన్గా, మొదటి దక్షిణాసియా వ్యక్తిగా రికార్డు సృష్టించారు. మరోవైపు అమెరికా రాజకీయాల్లో నిక్కీ హేలీ కూడా కీలక పాత్ర పోషిస్తున్నారు. ఆమె తల్లిదండ్రులు పంజాబ్ నుంచి వలస వెళ్లారు. ఆమె రిపబ్లికన్ పార్టీ తరపున అధ్యక్ష అభ్యర్థత్వం కోసం పోటీపడి ఓడిపోయారు.